Ram Charan game changer ఎంతవరకు వచ్చింది? బుచ్చిబాబు మూవీ ఎప్పుడు మొదలు కాబోతోంది? వెకేషన్ కి చెర్రీ కూడా బన్నీ, తారక్, మహేష్, విజయ్ లానే ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేస్తే తన కొత్త సినిమా పాతగా అయ్యేదెప్పుడు? ఈ డౌట్లకి ఇప్పుడే ఆన్సర్ దొరికింది. చరణ్ తాలూకు వార్తలు లేక, అప్డేట్స్ రాక మెగా ఫ్యాన్స్ లో సందడి లేదు. కానీ ఇప్పుడు ఆ సందడికి టైం వచ్చినట్టుంది. అదేంటో మీరే చూసేయండి.
మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో శంకర్ తీసిన అనాలో, తీస్తున్నా అనాలో, తీసేసిన అనాలో తెలియని మూవీ game changer. జనవరి ఎండ్ కల్లా పూర్తవ్వాల్సిన ఈ ప్రాజెక్టు డిలే అవుతూనే ఉంది. కానీ జనవరి 26లోగా ప్యాచ్ వర్క్తో సహా పూర్తి చేసేందుకు రెడీ అయిపోయాడు శంకర్. అందుకోసం రామ్ చరణ్ తన వెకేషన్ కూడా పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చింది. చివరి నిమిషంలో లెక్కలు మారాయి. ఏమైనా జనవరి 26 లేదంటే 31లోగా మాత్రం game changer షూటింగ్ పూర్తవుతుందట. సంక్రాంతి తర్వాత బుచ్చిబాబు మేకింగ్లో చరణ్ సినిమా లాంచ్ అవ్వడం కాదు, షూటింగ్ మొదలవుతుందట. ప్రజెంట్ చరణ్ లుక్ సినిమాలో కొన్ని సీన్లకు కావలసినట్లుగా ఉండడంతో 3 సీన్లు తీసి నెల తర్వాత చరణ్తో కొత్త లుక్ ట్రై చేస్తారట. అంతేకాకుండా ఈ మూవీ 2025 సంక్రాంతికి రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. 90% ఈ సినిమా మొత్తం ఫ్లాష్ బ్యాక్లోనే ఉంటుందని, కేవలం 10% అంటే క్లైమాక్స్ మాత్రమే ప్రజెంట్లో జరుగుతుందని తెలుస్తోంది. ఇందుకోసం బాహుబలి 1, 2లో ఫ్లాష్ బ్యాక్ నేరేషన్ స్టైల్లోనే ఫాలో అవుతున్నట్ట బుచ్చిబాబు.